ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా సంసిద్ధత, సృజనాత్మకత ఈ యొక్క బుక్లో ప్రీ స్కూల్ పిల్లలకు వర్క్ బుక్లో ఈ గుమ్మడికాయ బొమ్మకు చుక్కలు కలిపి పూర్తిగా దాన్ని ఫిల్ చేసేయాలన్నమాట.
గుమ్మడికాయ.
కాబట్టి పిల్లల దగ్గర అంతా కూడా క్రేయన్స్ ఇచ్చాము. అందరు పిల్లలు ఒకసారి చేయెత్తండి. క్రేయన్స్ ఉన్నాయి మీ దగ్గర అందరి దగ్గర? ఓకే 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 పిల్లలు. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఆ పిల్లలు, ఈరోజు మనము సృజనాత్మకతలో భాగంగా ఈ గుమ్మడికాయ చూసారా మీరు? గుమ్మడికాయని ఇంగ్లీష్లో ఏమంటాము? పంపుకిన్ అంటాం. ఏమంటాము? పంపుకిన్ని తెలుగులో గుమ్మడికాయ అంటాము. గుమ్మడికాయలు చాలా చిన్నగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, ఇంత పెద్దగా ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి. ఈ కలర్లో ఉంటాయి అన్నమాట, ఆరెంజ్ కలర్లో ఉంటాయి గుమ్మడికాయలు. చూసారా మీరు? నానా వేరే గుమ్మడికాయలు కొంచెం బూడిద రంగులోనూ ఉంటాయి, తర్వాత వైట్ కలర్లో కూడా ఉంటాయి. ఇప్పుడు గుమ్మడికాయ చెట్లు మనకు ఎక్కడుంటాయి చెప్పండి? మన ఇంటి దగ్గర అంబోళ్ళు నాటింటారు, దిబ్బల్లో ఉంటాయి. సపరేట్గా కూడా చేన్లల్లో గుమ్మడికాయలు చెట్లు నాటి చాలా గుమ్మడికాయలు చెట్లు కాస్తాయి అన్నమాట. అర్థమైందా? మనము గుమ్మడికాయని బాగా పాయసం చేసుకొని తింటాము, గుమ్మడికాయతో తాలింపు చేసుకొని తింటాము, గుమ్మడికాయతో తీగురు చేసుకొని తింటాము. చాలా మంచిది గుమ్మడికాయ తినడం వల్ల. ఎమ్మా లోహిత, అర్థమైందా? ఇప్పుడు అందరూ కూడా మీ యొక్క చేతిలో ఉన్నటువంటి ఈ క్రేయాన్ తీసుకోండి. ఒక్కొక్కరే క్రేయాన్స్ ఉన్నాయి కదా, ఇది ఆరెంజ్ కలర్ అంటారు ఈ క్రేయాను. ఇందులో అందరూ కూడా ఆ చేతిలో పట్టుకోమా, పట్టుకొని తీసుకోమా, చేతిలో పట్టుకో. ఓపెన్ చే చూసుకోండి, బుక్ పెట్టుకోండి కింద. ఆ చూడండి, ఫస్ట్ పైన ఇక్కడ చూడండి చిన్న గుమ్మడికాయ ఉంది కదా, అక్కడ రంగు పూర్తి చేసేస్తారు. ఆ గుమ్మడికాయకి రంగు పైన వచ్చే ఆకులు ఆకు పచ్చగా ఉన్నాయి చూడండి. ఇక్కడ దానికి తొట్టి ఉంది, దానికి ఆల్రెడీ బ్రౌన్ కలర్తో ఇచ్చేసేసారు. మనం ఓన్లీ ఈ యొక్క గుమ్మడికాయని చుక్కలు చూడండి, అందరూ ఎట్లా వేస్తారు చూడండి, చుక్కలు చూడండి, కలపండి. ఫుల్ చేయాలి మనం, బాగా కరెక్ట్గా వేయాలి. ఎట్లంటే అట్లా వేయకూడదు బంగారు. మనము నీట్గా చూడండి, కింద కొంచెం అందరూ ఫుల్ చేయండి. Join the dots and colour the pumpkin. అర్థమైందా? గీతలు కలిపి రంగులు వేయండి. గీతలు కలపండి, ఇట్లా ఈజీగా వస్తుంది. గీతలు కలపండి, ఈజీగా వస్తుంది చూడండి. ఆ నీట్గా వేయాలి, నీట్గా వేయాలి పిల్లలు. నేను కూడా వేస్తున్నాను, నన్ను కూడా చూడాలి మీరు. నేను నీట్గా వేస్తున్నాను, బయట రాకుండా. కింద చూడమ్మా, ఏ వేయమ్మా, కిందకి వేయి వేయి. Very good.
Ma'am.
సరే నాన్న, వేయండి, తల వంచుకొని నీట్గా వేయండి. ఓకే ఓకే, తప్పు లేకుండా వేయండి, బయట రాకుండా వేయండి.
మాట్లాడకూడదు నాన్న. వేస్తున్నాను నేను కూడా కరెక్ట్గా వేస్తున్నానమ్మా. ఎక్కడ నాది బయట రావడం లేదు. కరెక్ట్గా లక్కీ కూడా సూపర్. వెయ్యి, మీరు వెయ్యండి, మళ్ళీ మాట్లాడదాం. వేసేయండి. ఎవరు మాట్లాడుతుండేది? పునీత్ కుమార్ మాట్లాడద్దు నాన్న. కరెక్ట్గా వేయండి. ఎవరు ఫాస్ట్గా వేస్తారో చూద్దాం. తప్పు లేకుండా వేయాలి. వాళ్ళకి నేను జనవరి ఇరవై ఆరో తేదీ ఎవరన్నిట్లో ఫస్ట్ మనం ఇచ్చాం కదా బహుమతులు. ఉండు చూద్దాం. వాళ్ళకి బహుమతులు కూడా ఇస్తాను నేను. ఈ బొమ్మలు కరెక్ట్గా వేసే వాళ్ళకు, చుక్కలు కలిపే వాళ్ళకు, తప్పులు లేకుండా కరెక్ట్గా గుమ్మడికాయని ఎవరైతే చుక్కలు కలిపి కరెక్ట్గా వేస్తారో వాళ్ళందరికీ కూడా నేను ఏమి చూడు, నువ్వు వెయ్యి నాన్న, వెయ్యి వేస్తా ఉంటే వస్తుందన్నమాట. వెయ్యాలి, కరెక్ట్గా వెయ్యాలి. నితీష్ నువ్వు రాయ్, నువ్వు రాయి బంగారు. కలుపు, చుక్కలు కలుపు, చుక్కలు కలపాలి. ఎవరు మాట్లాడుతుండదమ్మా? మాట్లాడకూడదు. నువ్వు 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 రా, నువ్వు వెయ్యి వెయ్యి వెయ్యి. లక్కీ ఇక్కడ వెయ్యి, ఇక్కడ వెయ్యి. చూడు అమ్మాయి ఎంత ఫాస్ట్గా వేసిందో చూడు, నీ పక్కలో ఉండే అమ్మాయి. Very good. ఎవరు వేస్తున్నారు కరెక్ట్గా? వెయ్యి. నువ్వు పెట్టుకో, ముందర పెట్టుకో, బుక్ పెట్టుకో, నీట్గా పెట్టు. చూడాలి నేను, చూడండి నేను వేస్తాను కదా, గుమ్మడికాయ ఆకారం వచ్చిందో చూడండి కరెక్ట్గా. ఇక్కడ పైన ఉంది, దీన్ని చూసి వేయాలి. ఆ వేయండి కరెక్ట్గా చూడండి, చూడండి. వెరీ గుడ్. చూడండి, దో అయ్యో చూడు బంగారు, కరెక్ట్గా లోపలికే రావాలి నాన్న, అట్లా బయట రా. వేయమ్మా తొందరగా వేయి. నితీష్ నవ్వకూడదు నాన్న, ఇట్లా వేసుకుంటా రావాలి. ఇప్పుడు నేను వేసాను కదా, నేను వస్తున్నాను దగ్గర. అక్కడే కూర్చో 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 కూర్చో. ఇప్పుడు దీని కింద సైడ్లో వెయ్యి వెయ్యి వెయ్యి. ఎవరు ఎవరు భిన్న తొందరగా వేసేసి, నేను అందరికంటే ఫస్ట్ నేనమ్మా. మీరే నాకు ప్రైజ్ తీసి ఇవ్వాలి. నేను మీకు తీసిచ్చాను కదా, నేను మీ అందరికంటే నేనే కదా ఫస్ట్ వేసాను బొమ్మ, కాబట్టి మీరందరూ నాకు ప్రైజ్ తెచ్చియాలి. తెచ్చిస్తారా? సరే, అట్లయితే ఎవరు ఇప్పుడు ఎవరు ఫస్ట్ వేస్తారు చూద్దాం గుమ్మడికాయని. చుక్కలు.
చాక్లెట్లు తెచ్చిస్తా.
సరే, వెరీ గుడ్. కింద పెట్టి సరే వెయ్యి నాన్న, వెయ్యాలి. కంప్లీట్, నేను కంప్లీట్గా. తేజు కింద పెట్టు బంగారు, కింద పెట్టు. వెయ్యి వెయ్యి. ఎవరు కరెక్ట్గా వేస్తారు సైడ్లో రాకుండా చూద్దాం. Very good, very good. Hemasri కూడా వెరీ గుడ్ గర్ల్, ఎక్సలెంట్, బాగా వేస్తావు. Very good, very good. నువ్వు కూడా. ఇంకెవరు? ఒరే బాగా వెయ్యి, వెయ్యి. మధ్యలో కరెక్ట్గా చూడు, ఇట్లా చూడు, అట్లా. వెరీ గుడ్. కుశల్ కూడా వెరీ గుడ్ గర్ల్. ఇది ఇది కంప్లీట్ చేసుకో, మధ్య మధ్యలో ఉండే కంప్లీట్ చేయి. ఇటు పెట్టు మా, కింద పెట్టమ్మా, తెచ్చేసి కింద పెట్టు బంగారు. అవి మాట్లాడకూడదు నాన్న, వెయ్యి వెయ్యాలి వెయ్యాలి. పెట్టమ్మా, పెట్టు. Very good, very good. Teju బాగా పెట్టుకో ముందర. వెరీ గుడ్. తిప్పించుకో బంగారు, తిప్పించుకో. ఎవరు వేస్తున్నారో నేను వచ్చి చూస్తాను, ఉండండి ఉండండి, వస్తాను. Very good Lohitha is very good, very good. బాగా కూర్చో నాన్న, బాగా కూర్చో. సుష్మా వెళ్ళు, అక్కడికి వెళ్ళు, వెళ్ళు నాన్న. పో. అయ్యమ్మా వెయ్యి వెయ్యి వెయ్యి. ఇట్లా చూడు, కరెక్ట్గా ఇట్లా వేసుకో, ఇట్లా చూడు, అంతే. చూడు వస్తుంది. ఇప్పుడు అంతే. ఇలా క్లీ క్లీ క్లీ. బాగా కూర్చో, ఇట్లా చూడు, నీ నీ అంతే. ఈ చుక్క చూడు, ఇప్పుడు చూడు వచ్చేసింది చూడు. Very good. మరే కుశల్ వెరీ గుడ్. అబ్బో శశాంక్ ఎంత సూపర్ చేస్తున్నాడు నాన్న. Very good. నా జరుకో. Very good boy, very good boy Shashank, very good boy. ఎక్కడ లీలాష్ ఎక్కడ వేసాడు? Very good, very good Shashank, very good boy. అక్కడ పునీత్ ఇది చూడు చూడు. ఓ వస్తున్నా నాన్న. Very good. ఎక్కడ ఎక్కడ? Very good boy. ఇది పెట్టు, ఇది పెట్టు, అది పెట్టు, ఇది ఇది వద్దు నాన్న. వద్దు, బాగా కూర్చో బంగారు, బాగా కూర్చో. వెరీ గుడ్, బాగా కూర్చో, బాగా కూర్చొని. వెరీ అయిపోయిందా?
అయి ఇంకా కంప్లీట్ కాలేదమ్మా, ఇంకా కిందంతా అట్లే ఉంది, గ్యాప్ ఉంది చూడు. షు, అయిపోయిందా? ఇంకా రెండు నిమిషాలు టైం ఇస్తాం, ఆ లోపల మీరు కంప్లీట్ చేయాలి. అయిపోయి నేరుగా పెట్టుకో. వెరీ గుడ్, బాగా పెట్టుకో. ఏం లక్కీ కంప్లీట్ అయిందా? లాస్ట్లో ఉంది చూడు, గ్యాప్ ఉంది చూడు.
గ్యాప్ ఉంది, ఇదంతా రాసేద్దాం ఫుల్గా.
లోహిత వెరీ గుడ్, బాగా పెట్టుకో. ఏం లక్కీ కంప్లీట్ అయిందా? లాస్ట్లో ఉంది చూడు, గ్యాప్ ఉంది చూడు.
గ్యాప్ ఉంది, ఇదంతా రాసేద్దాం ఫుల్గా.
లోహిత కంప్లీటెడా?
రాసేద్దాం.
నీది కంప్లీటా? ఎవరు నా మాట్లాడుతున్నది? పునీత్ కుమార్. అమ్మాయి ఇట్లేరా ఇట్లేరా. ఒకసారి ఫైనల్ అయిపోయిందా? చూపించండి బుక్కులు. ఎవరు బాగా వేశారో అట్లే పెట్టుకోండి, ముందరే పెట్టుకోండి, ముందరే పెట్టుకోండి. కింద పెట్టండి చెప్తా. పిల్లలు ఇట్లా పెట్టుకో. నువ్వు కంప్లీట్ చేయలే, కంప్లీట్ చేయలేదు, నువ్వు కంప్లీట్ చేయలే. కూర్చో కూర్చోమ్మా, ఆడే కూర్చో కూర్చో. కంప్లీట్ చేయి. అయిపోయిందా? చూపించు తేజు, చూపించమ్మా. Very good, very good. మా పిల్లలు చాలా బాగా చాలా చక్కగా గుమ్మడికాయ బొమ్మకు పెట్టాము, చుక్కలు కలిపి చాలా బాగా వేస్తారు. అది ఏం కలర్, అది ఏం రంగు, అది? వెరీ గుడ్, ఆరెంజ్ కలర్తో మనము క్రేయాన్స్తో మనం ఆ గుమ్మడికాయ బొమ్మకు చుక్కలు కలిపేసి కరెక్ట్గా గుమ్మడికాయ ఆకారాన్ని చేస్తామన్నమాట. అందరికీ వచ్చిందా ఇప్పుడు? Very good, very good, very good పిల్లలు, very good, very good, very good.